Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మీకు ఒక సూపర్ Luxury డూప్లెక్స్ విల్లా అనేది నేను మీ ముంగటికి అయితే తీసుకొచ్చినాను. ప్రాపర్టీ అయితే చాలా చక్కగా ఉందండి, ఎక్కడ కూడా మిస్ కావద్దు, చాలా సూపర్ గా అయితే ఉన్నది. ముందుగా మనం ప్రాపర్టీకి సంబంధించిన ఎలివేషన్ అనేది చూద్దాము ఎలా ఉందో. ఒకసారి ఎలివేషన్ చూసుకుంటూ కూడా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మనకి పక్కనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనకి నియర్ బై గా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. చాలా అద్భుతంగా ఉన్నది ప్రాపర్టీ, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే నిర్మాణం అయితే చేశారండి. చూస్తున్నారు కదా మరి ప్రాపర్టీ అనేది ఎంత చక్కగా ఉన్నదో. మనకి ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకి రోడ్ ఫేసింగ్ అనేది మనకి ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకి డెప్త్ వచ్చేసేసి మనకి ఆ సిక్స్టీ అనేది ఉండడం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఎలివేషన్ అంతా కూడా ఎంత సూపర్ గా ఉన్నదో. ఇది మనకి చాలా అంటే చాలా Luxury గా అయితే కట్టారండి. ఒకసారి మనం పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియాలో మనకి ఆ మొత్తం కూడా గ్రైనైట్ అనేది యూస్ చేయొచ్చు అయితే చేయడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది పార్కింగ్. ఇక్కడ మనకి రెండు కార్లు కూడా పట్టే విధంగా అయితే ఉన్నది. బోర్ కూడా మనకి ఏడు వందల ఫీట్ల వరకు బోర్ కూడా వేయడం అయితే జరిగిందండి. చుట్టూ కూడా మనకి స్థలం అయితే వదిలిపెట్టారు, మనకి కనిపిస్తుంది కదా. చుట్టూ మనం ఇక్కడి నుంచి అట్లా నడుచుకుంటూ రావచ్చు. ఇక్కడ మనకి కనిపించేది మొత్తం కూడా ఆ ఇక్కడ మనకి మెయిన్ డోర్ కూడా మొత్తం టేక్ వుడ్ తోటి అయితే చేయడం అయితే జరిగిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది మెయిన్ రోడ్ అనేది, ఆ మెయిన్ డోర్ అనేది. ఇక్కడ మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా వేయడం అయితే జరిగిందండి. అంటే పార్కింగ్ లో మనకి ఎగ్జాక్ట్లీ గా మనకి ఫాల్ సీలింగ్ ఇలాంటివి అయితే వేయరు, కాకపోతే ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా వేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి డోర్ పక్కనే కూడా మంచిగా చాలా బ్యూటిఫుల్ గా అయితే టైల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అసలు మెయిన్ డోర్ చూసుకోవచ్చు, మనకి ఎంత పదకొండు ఫీట్ల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మెయిన్ మెయిన్ డోర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, టేక్ వుడ్ తోటి ఎంత చాలా బందోబస్తుగా అయితే తయారు చేశారు. ఒకసారి మనం హాల్ ఏరియాలోకి వెళ్ళిపోదాము. ఇది మొత్తం ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్న ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అదే విధంగా మనకి ఈస్ట్ ఫేసింగ్ లో కూడా మనకి ఇక్కడ మరో డోర్ అనేది పెట్టడం అయితే జరిగిందండి. ఇక్కడ టైల్స్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, ఎక్కడ కూడా ఓనర్ గారు కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ అయితే చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత క్లాసిక్ లుక్ ఉందో మనకి కనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్ అండి. ఎక్కడ చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నది. ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఆ విండో వచ్చేసి యూపీవీసీ విండో చాలా పెద్దగా అయితే ఇవ్వడం అయితే జరిగింది, కనిపిస్తుంది కదా మనకి. ఇది మొత్తం కూడా కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా మొత్తం మనకి పాలరాతితో ఉన్నట్టుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కిచెన్ చాలా అంటే చాలా బాగున్నది. ఇప్పుడు మనము కిచెన్ లో కూడా ఇక్కడ డోర్ అయితే చూస్తున్నారు కదా, ఇది సౌత్ ఫేసింగ్ డోర్ అండి. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా కూడా చూసుకోవచ్చు. అంటే మనకి వాస్తు పరంగా కూడా మనకి అన్ని విధాల వాస్తు పరంగా అయితే వేయడం అయితే జరిగిందండి, కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఆ లైట్ గా వుడ్ వర్క్ తోటి ఇక ఎంత బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారో మనకి కనిపిస్తుంది. కిచెన్ కి ఎంట్రన్స్ ఏరియా. ఇక్కడ మనకి ఆ బెడ్రూమ్ ఇచ్చారు, అంటే ఇది గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనము ఒకసారి దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నది. ఈ బెడ్రూమ్ కూడా చూస్తున్నారు కదా. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కావద్దండి. ఇది మనకి వాష్ ఏరియా కనిపిస్తుంది కదా. అన్ని కూడా అయిపోయి డైరెక్ట్ గృహ ప్రవేశానికి రెడీగా ఉన్నటువంటి హౌస్ అని మనం చెప్పుకోవచ్చు అండి. ఒకసారి మనం పైకి వెళ్దాము, మేము మీకు పైన వ్యూ కూడా చూపిస్తాను. ఇది మొత్తం మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అదే విధంగా సైడ్ కి మనకి ఆ మంచి స్లైట్లీ మనకి లైట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎంత చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఆ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తానండి. వీడియో స్కిప్ కావద్దు. ఇది మొత్తం కూడా మనకి నూట యాభై గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. వావ్, ఇట్లా ఫస్ట్ ఫ్లోర్ లో ఎక్కగానే ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. అదే విధంగా కింద ఇచ్చినట్టు కింద ఇచ్చినట్టు ఇక్కడ మనకి ఆ మనకి ఒక విండో కూడా ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగిందండి, యూపీవీసీ విండోస్. ఇక్కడ మనకి పూజ గది ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉన్నది హౌస్ అనేది. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నది. ఇది నూట యాభై గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఇక్కడ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ లో నేను మనకి వాష్ ఏరియా ఇవ్వడం అయితే జరిగిందండి. మెయిన్ బెడ్రూమ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నదండి, కనిపిస్తుంది కదా. సుమారు ఇది మొత్తం కూడా రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ వరకు అయితే రావడం అయితే జరిగిందండి. ఇది మొత్తం కూడా రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి బిల్డప్ ఏరియా. మనకి మనకి చూడడానికి బయట లుక్ కానీ లోపల డిజైన్ కానీ చాలా క్లాసిక్ గా మెయింటైన్ అయితే చేశారు. ఇంట్లోకి వెళ్ళాక ఇంకొక స్పేషియస్ హాల్ ఇంకో లెవెల్లో ఉంటుందండి. మొత్తం కూడా కింద మనకు హాల్ చూసుకోవచ్చు, బెడ్రూమ్స్ చూసుకోవచ్చు, అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మనకి ఇది ధర వచ్చేసి కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తూ ఉన్నారు. దీని ధర అండి ఇది మొత్తం కూడా స్లైట్లీ నెగోషియబుల్ కూడా చేస్తారు. మనకి ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే దీనికి మధ్యవర్తులు ఎవరు ఉండరు అనమాట. అంటే బ్రోకర్ చార్జెస్ ఎటువంటివి ఉండవు మీకు. మీకు డైరెక్ట్ ఓనర్ గారు బ్రహ్మయ్య గారు అయితే ఉంటారు. తన ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన మీకు డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తనే అందజేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఆ ఇది మనకి ఏరియా ఎక్కడ ఉంది ఏంటిది ఇది కూడా నేను మాట్లాడిస్తాను. ఇలాంటి వీడియోస్ మీరు కూడా ప్రమోషన్ చేయించుకుందాం అని అనుకుంటే అతి తక్కువ ధరలో మేమైతే ప్రమోషన్ అయితే చేసి పెడతాము. మాకైతే కాల్ అయితే చేయండి. అన్ని విధాల నార్త్ ఫేసింగ్ ఉంది కాబట్టి మనకి వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ గా ఇంట్లో అయితే పడుతుందండి. మీకు ఒకసారి బయట వ్యూ చూపిస్తాను నేను మీకు. ఇది బాల్కనీ ఏరియా, యూటిలిటీ ఏరియా, ఇది బాల్కనీ మొత్తం కూడా. ఇక్కడ మనకి మొత్తం కూడా ఫుల్ ఫిల్ అయిపోయింది, చూసుకోవచ్చు మనము. ఖాళీ స్థలం అనేది కనిపించకుండా చాలా మొత్తం కూడా ఫుల్ ఫిల్ అయిపోయి అయితే ఉన్నదండి. ఒకసారి మనం ఇంకా విషయాలు మాట్లాడుకుందాము. ఈ ఏరియా Location ఇదంతా కూడా మనకి Radhika theatre, E C I L Radhika theatre నుంచి ఇక్కడికి ఒక టెన్ మినిట్స్ లో అయితే రావచ్చండి. ఇది మొత్తం కూడా కాప్రా మున్సిపాలిటీ, కాప్రా జిహెచ్ఎంసీ క్రిందికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి ఎనభై ఐదు లక్షలు అంటే మీకు స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. మీరు క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉన్నది. మనకి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. మీకు ఒకసారి పైన వ్యూ కూడా చూపిస్తాను. ఇంకా మీకు ఈసీఐఎల్, ఏఎస్ నగర్, రాధికా థియేటర్ ఇలాంటి పరిసర ప్రాంతాలలో ఇల్లు చూస్తున్న వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ చాయిస్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఒకసారి మనం పైకి వెళ్దాం. పైన వ్యూ అయితే ఇది చూ చూస్తున్నారు కదా, పైన ఇదంతా వ్యూ అండి. ఇది మొత్తం కూడా ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మంచిగా ఫుల్ ఫిల్ అయిపోయి అయితే ఉన్నాయండి హౌసెస్ అనేది కూడా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో మొత్తం కూడా. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ పక్కకే ఉండడం అయితే జరుగుతుందండి. ఇక్కడ పక్కకే మెయిన్ రోడ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ప్రాపర్టీ. ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా ఉన్నది. మొత్తం మనకి గృహప్రవేశానికి రెడీగా ఉన్నది ఇల్లు. అన్ని విధాలా చేసి పెట్టడం అయితే జరిగింది. మీరు మధ్య ఏ ఖర్చు లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది రోడ్ అండి, కనిపిస్తుంది కదా. చూస్తున్నారు కదా ప్రాపర్టీ కూడా ఎంత చక్కగా ఉందో మొత్తం కూడా. ఇది మనకి రాధికా థియేటర్, ఈసీఐఎల్ ఇలా పరిసర ప్రాంతాలలో మనకి హౌస్ పర్చేస్ చేసుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. నూట యాభై గజాల స్థలంలో నిర్మాణం చేసినటువంటి ఇది మనకి డూప్లెక్స్ విల్లా మనం ముందైతే మీ ముందైతే పెట్టాను. ఎలా ఉంటుంది ఏంటిది అని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మన వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కూడా మాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Direct Owner Sale అండి, ఎలాంటి ఎటువంటి బ్రోకర్ ఛార్జెస్ అయితే ఉండవు. Thank you so much. Thanks for the watching video. Thank you.